లేదని బాధపడుతూ ఉంటే ఆ అప్పులు కూడా తీరిపోతాయి. అంతటి ఫలితం అయితే లభిస్తూ ఉంటుంది శ్రావణ మాసంలో గోమాతకి ఈ నైవేద్యాలు సమర్పించడం వల్ల. కాబట్టి శ్రావణ మాసంలో గోమాతకి తప్పకుండా వీటిని తినిపించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదాలు మీకు కలుగుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు మరెన్నో చూడాలనుకుంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. Friends, welcome to my channel. శ్రావణ మాసం అంటే ఎంతో పవిత్రమైన మాసం. శ్రీ సాక్షాత్తు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి పుట్టిన నక్షత్రమే శ్రవణ నక్షత్రం. అలాగా వచ్చిన పేరే శ్రావణ మాసం. అందుకే మహాలక్ష్మికి ఎంతో ప్రీతికరమైన మాసమని పండితులు చెప్తూ ఉంటారు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజున లక్ష్మీ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అదే విధంగా శ్రావణ శుక్రవారం రోజున ఈ ఆకు మీద దీపాన్ని వెలిగిస్తే త్వరగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అమ్మవారు మీపై తన దయని చూపిస్తూ ఉంటుంది. దాంతో మీకున్న ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. శ్రావణ శుక్రవారం రోజు మారేడు ఆకులను ఇంటికి తెచ్చుకోండి. మారేడు ఆకులంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది, ఎంతో ఇష్టమైన ఆకు. సాక్షాత్తు మారేడు చెట్టు లక్ష్మీదేవి రూపమని చెప్తూ ఉంటారు. కాబట్టి మారేడు దళం అంటే మూడు ఆకులు ఉన్న మారేడు దళాన్ని తెచ్చుకొని దాని మీద శ్రీ అని రాయండి. శ్రీ అని రాసిన తర్వాత ఒక తమలపాకు మీద మారేడు దళాన్ని పెట్టి అప్పుడు రెండు మట్టి ప్రమిదలు, లేకపోతే మీ ఇంట్లో ఇత్తడి ప్రమిద, వెండి ప్రమిద, ఇలా ఏ ప్రమిద అయినా పర్వాలేదు. స్టీల్ ప్రమిద మాత్రం అస్సలు కూడా ఉపయోగించకండి. కేవలం మట్టి ప్రమిదలకి పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టి అప్పుడు దానిలో ఆవు నెయ్యి వెయ్యాలి. స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వేసి అలాగే తామర ఒత్తులని మనకి పచారీ షాపులో అమ్ముతూ ఉంటారండి. ఆ తామర ఒత్తులు మామూలు ఒత్తులతో కలిపి ఐదు ఒత్తులు చేసుకొని తమలపాకు మీద మారేడు ఆకు పెట్టి రెండు మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి వేసి ఐదు ఒత్తులతో తామర ఒత్తులతో అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించండి. ఎన్నో యజ్ఞాలు ఫలితాలు చేసిన ఫలితం మీకు దక్కుతుంది. అమ్మవారి కృపా కటాక్షం మీ మీద కలిగి మీరు అష్టైశ్వర్యాలతో తొలదూగుతారు, తొందరగా ధనవంతులవుతారు. మీకున్న సమస్యలు తొలగిపోయి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తుడుచుకొని పోతుంది. మారేడు దళంపై వెలిగించే ఆకు వల్ల ఈశ్వరుని కృపా కటాక్ష కూడా కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు మరెన్నో చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.
Hi friends, welcome to my channel. దురాశ దుఃఖానికి చేటు అని పెద్దలు ఊరికి అనలేదు. దురాశ దుఃఖానికి చేటు అంటే అత్యాశ పడితే మనకి మిగిలేది బూడిదే అని ఈ కథ సారాంశం. ఒక ఊరిలో రంగయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. తనకి దగ్గర ఆవులు గేదెలు చాలానే ఉండేవి. ఆవులు గేదెలు ని అడవిలోకి తోలుకొని పోతూ అతను కట్టెలు కొట్టుకుంటూ బ్రతికేవాడు. తను ఆవులు గేదెలు కానీ చెరొక వైపుకి వెళ్ళిపోయాయి. వాటిని గుర్తుపెట్టడానికి ప్రతి ఒక్క ఆవు గేదెల మెడలో అతను గంటలు కట్టేవాడు. ఆ గంటలతో ఆవులు గేదెలు చుట్టుపక్కల ఎక్కడున్నా కూడా అవి ఇక్కడిక్కడే ఉన్నాయని అతనికి తెలిసేయి. ఇక అతను అలాగా ఆవులు గేదెలకి మెడలో గంటలు కట్టి అడవికి తోలికిపోయి ఇక అడవిలో అంతా కూడా తిరుగుతూ కట్టెలు కొట్టుకుంటూ సాయంత్రానికి అవి మేత మేసిన తర్వాత వాటిని తీసుకుని మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేవాడు. అలా అతను ప్రయాణం అయితే సుఖంగా కొనసాగుతూనే ఉంది. తనకి ఇష్టమైన ఒక ఆవు మెడలో అయితే ఖరీదైన గంటల్ని కట్టాడు. అది అసలు కూడా తప్పిపోకూడదని. ఒక రోజు అతను మామూలుగానే అడవికైతే బయలుదేరాడు. అలా అడవికి బయలుదేరిన తర్వాత మొత్తం ఆవుల్ని గేదెల్ని మేతకి వదిలేశాడు. వాటికి తోచిన వైపు అవి అయితే వెళ్ళిపోయాయి. గంటలు అయితే మోగుతూనే ఉన్నాయి. ఇక అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి అయితే ఆవుని చూశాడు. ఎక్కువ ఆ ధర పెట్టి కొన్న గంటలు కట్టిన ఆవునైతే చూశాడు ఆ వ్యక్తి. అలా చూసిన తర్వాత ఏం చేశాడు? అబ్బో, ఈ ఆవు చాలా బాగుంది, ఈ ఆవుని ఎలాగైనా సరే నేను తీసుకువెళ్ళిపోవాలి అని అతనైతే నిర్ణయించుకున్నాడు. అలా నిర్ణయించుకున్న వ్యక్తి ఏం చేశాడు? ఆ ఆవు మెడలో ఉన్న గంటని చూసి తెలివిగా ఇతను దగ్గరికి వస్తాడు. ఎవరి దగ్గరికి? రంగా దగ్గరికి వస్తాడు. వచ్చి, నాకు ఆ ఆవు మెడలో ఉన్న గంటలు బాగా నచ్చాయి, నాకు ఎంత ఖరీదైనా పర్వాలేదు, ఆ గంటలు కావాలి అన్నాడు. ఇక దాంతో వీడెక్కడో తింగరోళ్లాగే ఉన్నాడే, ఆ గంటల ఖరీదు కన్నా మూడింతలు రేటు ఇచ్చి కొనుక్కుంటానంటున్నాడు, మన పని బాగుంది, మన ఇంటికి లక్ష్మీదేవి నడుచుకుంటూ వచ్చేస్తుంది అని
అని అతనికి ఇక ఆ గంటలు అమ్మడానికి అతనైతే ఒప్పుకుంటాడు. ఇక ఒప్పుకొని ఆ గంటలని అతనికి అమ్మేస్తాడు. అమ్మో, రెండింతలు నాకు లాభం వచ్చింది అని అతను అనుకుంటూ ఉంటాడు. ఇక అతను అనుకొని ఈరోజు లాభం గట్టిగానే వచ్చిందని ఆవుల్ని గేదెల్ని తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన అతను ఇక మర్నాడు ఉదయం మళ్ళీ ఆవులను గేదెలను తీసుకొని మళ్ళీ అరణ్యంలోకి అడవుల్లోకి మేతకని వస్తాడు. తను కట్టెలు కొట్టుకుంటూ ఉంటాడు. ఇక ఆవులు గేదెలు దూరంగా మేయడానికైతే వెళ్ళిపోతాయి. అలా మేయడానికి వెళ్ళిపోయిన తర్వాత ఇక తనకి ఇష్టమైన ఆవు అయితే కనిపించదు. గంటలు కొనుక్కొని వెళ్ళిన వ్యక్తి ఇక ఆవుని అయితే దొంగిలించి తీసుకువెళ్ళిపోతాడు. ఇక ఆవు మొత్తం కూడా గాలిస్తాడు, కానీ ఎక్కడా కూడా దొరకదు. అంటే వాడు తెలివిగా నాకు మూడింతల డబ్బు ఇచ్చి గంటలను కొనుక్కొని నా ఆవునికి దొంగిలించాడు. డబ్బులు ఎక్కువ వస్తున్నాయని దురాశకి పోయాను. ఇప్పుడు దురాశ దుఃఖానికి చేటయ్యింది. నా ఆవు పోయింది. నేను ఇలా చేయాల్సి ఉండాల్సింది కాదు అని అతను బాధపడుతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే ఇలాంటి స్టోరీస్, కథలు ఎన్నో మీరు తెలుసుకోవచ్చు. చూశారు కదా, ఎప్పుడూ కూడా దురాశ పడకూడదు, అది మనకి దుఃఖానికే చేటు అవుతుంది.